శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. రవిశా Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా శుభోదయం, నమస్కారం. మనము ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటంటే, ఎవరికైనా డబ్బు సమయానికి అందకపోవడం జరుగుతుంది. అంటే మనది ఏదైనా పనిపడి ఎవరికైనా ఇచ్చి ఉన్న అమౌంట్ కానీ, అలాగే రావాల్సినటువంటి డబ్బు కానీ మనకు అనుకున్న సమయానికి రాకుండా ఉంటాయి. మరి అలాంటి సమయంలో ఏం చేయాలి? ఏం చేస్తే మనకు అనుకున్న సమయానికి డబ్బు వచ్చేటువంటి సూచనలు ఏమైనా ఉన్నాయా అంటే, మనకు జ్యోతిష్య శాస్త్రంలో చూసినట్లయితే ఏం చెప్తుంది అంటే, ముసలి భిక్షకులు ఉంటారు. అంటే భిక్షకులు అంటే వృద్ధులు వృద్ధులు అనుకోండి. వారికి ఒక ఎనిమిది మందిని ఎంచుకోవాలి. ఎంతమంది? ఎనిమిది మంది వయసు అయిన వాళ్ళు, వృద్ధులు, భిక్షకులు ఎవరైనా ఉంటే చూసుకొని వారికి శనగలు ఉంటాయి కదండి, శనగలు ఉడకబెట్టి గుగ్గిళ్ళుగా చేసి దానం చేయండి. మరి ఎన్ని రోజులు చేయాలి అంటే ఎనిమిది శనివారాలు చేయాలి. ఎనిమిది మంది ముసలి భిక్షకులకు, వృద్ధులకు ఎనిమిది శనివారాలు శనగలు నానబెట్టి గుగ్గిలుగా చేసి వారికి తినడానికి ఆహారంగా ఇవ్వాలి. అలాగే శనగపప్పు కూడా దానం చేయండి. ఎనిమిది శనివారాలు, ప్రతి శనివారం ఎనిమిది మందికి వృద్ధులకు లేదా భిక్షకులు దొరకలేదు మీకు అని అనుకుంటే వృద్ధాశ్రమానికి వెళ్ళండి, అక్కడ దానం చేయండి. ఎనిమిది మందిని ఎంచుకొని ప్రతి శనివారం ఎనిమిది శనివారాలు శనగ గుగ్గిళ్ళు తినడానికి చేసి ఇచ్చి, అలాగే శనగపప్పు కూడా దానంగా ఇవ్వండి. మీకు అన్ని అనుకూలమైనటువంటి సమయం సమకూరుతుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బు అందుతుంది. కాబట్టి అందరూ కూడా పాటించండి. అందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మీ రవిశాస్త్రి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారందరికీ కూడా నమస్కారాలు. ఇప్పటివరకు ఎవరైనా సస్ సబ్స్క్రైబ్ చేయలేకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని జ్యోతిష్యానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు కావచ్చు, పూజకు సంబంధించిన విషయాలు కావచ్చు, ప్రతిదీ కూడా రాబోయేటువంటి వీడియోలో మీకు అందరు కూడా తెలపడానికి సిద్ధంగా ఉన్నాను. నమస్కారం.